మన దౌర్భాగ్యం ఏంటో. ఇప్పుడు మన పాపాలు మన జ్ఞాపకం రావు, కానీ బెడ్ మీదకి వెళ్ళిన తర్వాత మాత్రం మన పాపాలే మనకి జ్ఞాపకానికి వస్తుంటాయి. ప్రేమన దేవుని పిల్లలారా, ఎంత వద్దన్నా కూడా అవే జ్ఞాపకం వస్తుంటాయి. నిద్ర పట్టదు ప్రేమన దేవుని పిల్లలారా. ఇన్ని పాపాలు చేసినా నేను చచ్చిపోతే దేవుడు నన్నేం చేస్తాడు అని ఇదిగో ఈరోజు విన్న నరకపు యుగ యుగాలు కాలిపోవటం అప్పుడు గుర్తొస్తుంది. అంటే ఇప్పుడు యుగ యుగాలు నేను కాలిపోవాలా అన్న బాధ ఎక్కువ అవుతుంటుంది ప్రేమన దేవుని పిల్లలారా. డాక్టర్ గారు నిద్ర పట్టట్లేదండి, భయం భయంగా ఉందండి, భయం భయంగా. ఏం కాదులేండి, ఏం కాదు. ఆ భయం ఏంటో తెలుసా? నరకంలో పడిపోతానన్న భయం. ఎందుకు నిద్ర పట్టట్లేదో తెలుసా? చేసిన పాపాలన్నీ జ్ఞాపకానికి వస్తుంటాయి. ఇదిగో నా కోసం ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి. మరలా మనకే ప్రశ్న వస్తుంది, ఎంతకాలం నా బతుకు బతికి చచ్చిపోయే ముందు ప్రార్థన చేయమంటే దేవుడు వింటాడా? వింటాడా? నా యవన కాలంలో అలా బతికాను, ఇదిగో నా నడి వయసులో ఇలా బతికాను, నడి వయసులో ఇలా బతికాను, చివరికి నా ముసలితనంలో కూడా ఇలా బతికాను, ఇదిగో దేవుడు వింటాడా? కాదనుకుంటున్నారా? హాస్పిటల్కి వెళ్ళి మంచం పట్టిన రోగులను మీరు అడిగి చూడండి, అడిగి చూడండి. భయం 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 భయం, ఎక్కడికి వెళతానో, ఎక్కడికి వెళతానో, ఎక్కడికి వెళతానో. ఎవరిలో ధైర్యం కనిపించదు ప్రేమన వారలారా. ఒరే ఎక్కడికి వెళ్ళండ్రా, వెళ్ళకండ్రా, ఇక్కడే ఉండండ్రా, ఇక్కడే ఉండండ్రా అంటాడు. ఎందుకంటే నిన్ను చూసినప్పుడల్లా కాసింత ధైర్యాన్ని తెచ్చుకుందామని. ఇదిగో వెళ్ళిపోతుంటే నాకేమైపోద్దో, నాకేమైపోద్దో అన్న భయం ప్రేమన దేవుని పిల్లలారా. ఎందుకయ్యా అంత భయంలోనికి వెళుతున్నా? ఇప్పుడు మాత్రం ఏం కాదులే, ఏం కాదులే, ఏం కాదులే, ఏం కాదులే, ధైర్యం ధైర్యం. ఈ ఉన్న ధైర్యం ఒక్కసారే బద్దలైపోతుంది ప్రేమన వారలారా. మత్తు దిగిపోతుంది. ఎందుకు? శరీరం బెడ్ మీదకి వెళ్ళగానే ఇక పాపం చేసే అవకాశం ఈ శరీరానికి ఉండదు. మత్తు దిగిపోతుంది, వాస్తవాలు మనకు కనబడుతుంటాయి. ఇంత స్వార్థంతో బతికానా? ఇంత స్వార్థమా నాలో? ఇన్ని పాపాలు నేను చేశానా? దేవుణ్ణి అడగడానికి కూడా నోరు రాదు ప్రేమన దేవుని పిల్లలారా. ఏంటండి మన జీవితాలు? ఎంత భయంకరమైన స్థితిలోనికి మనం వెళదామా? మీరు ఆలోచించండి. ఆరోగ్యంగా ఉండగానే, రక్షణ గడియలు మోగుతుండగానే, ఇదిగో ఆయన నిన్ను పిలిచినట్లుగా, నిన్ను ఆహ్వానిస్తున్నట్లుగా నీ హృదయాన్ని తడుతుండగానే, లేదు ప్రభువా, నేను నీ వాణ్ణి, నేను నీ దగ్గరికి రావలసిన వాణ్ణి అని ఎందుకు బయటికి రాలేకపోతున్నావు ఆ పాపములో నుంచి?
ఆలోచించు. పాపము మురికైతే, ఇదిగో మురికి నీ బట్టల మీద ఉంటే వెంటనే విప్పేస్తున్నావు కదా, మరి పాపమే మురికైనప్పుడు నీ జీవితంలో ఆ మురికిని ఎందుకు పెట్టుకున్నావు? పాపము రోగం అయితే రోగం నీకు రాగానే డాక్టర్ దగ్గరికి వెళుతున్నావు కదా, మరి పాపం కూడా రోగమే, దేవుని దగ్గరికి ఎందుకు రాలేకపోతున్నావు? నేను బతకడానికి ఇదిగో ఏదో ఒకటి చేసుకోవాలి కదని తెల్లవారు లేవగానే పనిలోనికి వెళుతున్నావు కదా, మరి నేను దేవుని కోసం బతకాలి అని ఎందుకు దేవుని దగ్గరికి రాలేకపోతున్నావు? ఒక్కసారి రాత్రి ఆలోచించు. దేవుడు కళ్ళబుల్లి మాటలు చెప్పి మనల్ని మాయ చేయట్లేదు. నాయన ఇదిగో 3 లోకాలున్నాయి, నీ ఇష్టం రా, ఎక్కడికి వెళ్తావురా? నాకైతే నువ్వు నా దగ్గరికి రావాలనుందిరా. ఇప్పటి వరకు నేను ఓర్చుకుంటుంది, ఇదిగో నీ పిడకడంత గుండెల్లో ఒక్కసారి నేను మారతానని కోరుకుంటే చాలరా, అంతకంటే నాకు ఆనందం లేదురా. నువ్వు మారాలరా, ఎందుకంటే కోటాను కోట్ల సంవత్సరాలు ఆ శిక్షలోనికి నువ్వు వెళ్ళొద్దని ఇదిగో ఇప్పటి వరకు దీర్ఘశాంతాన్ని కలిగి ఉన్నాడు. జ్ఞాపకం చేసుకో, బైక్ మీద నుంచి ఆ రోజు కింద పడ్డావు కదా, నువ్వు చావాలరా, కానీ నిన్ను బతికించింది నేనేరా. జ్ఞాపకం చేసుకో, ఇదిగో హాస్పిటల్లో నువ్వు ఉన్నావు కదా, నువ్వు చావాలరా, కానీ దీర్ఘశాంతాన్ని నేను కలిగి ఉన్నానురా. ఇదిగో నువ్వు జ్ఞాపకం చేసుకో, నీకు జీవితం మీద విరక్తొచ్చి ఆ రాత్రి చచ్చిపోవాలని నీకు అనిపించింది కదా, ఎక్కడ చచ్చిపోతావేమో అని నరకానికి నువ్వు వెళ్ళిపోతావని ఇదిగో దేవుని మాటలు, నా మాటల్ని జ్ఞాపకం చేస్తుంటూ ఆ రాత్రి నేనేరా నిన్ను కళ్ళ ముందు పెట్టుకుని నిన్ను కాపాడింది. ఎన్ని ప్రేమన దేవుని పిల్లలారా, నేనేరా. ఇదిగో నువ్వు గొడవలు పడ్డావు కదా, అవును ప్రభువా, నిన్ను ఆ రాత్రి చంపేయాలనుకున్నాను రా. ఇదిగో నీకు తెలియదు, ఇదిగో నిన్ను ఆ రాత్రి బస్సు మిస్ చేసి ఆ ప్రాంతానికి వెళ్ళనివ్వలేదురా, నేనేరా, నేనే. లేకపోతే ఆ రాత్రి చచ్చిపోయేవాడివిరా. ఆ రోజు బస్సు మిస్ అయింది కదా నీకు, ఆ రోజు నీకు ట్రైన్ మిస్ అయింది కదా, నువ్వు వెళ్ళాలనుకున్నా వెళ్ళలేకపోయావు కదా, నేనేరా. ఆ రోజే నువ్వు చచ్చిపోతావని తెలిసి ఇదిగో దీర్ఘశాంతాన్ని కలిగి ఉన్నానురా. ఒరే చాలాసార్లు నన్ను బాధ పెట్టావురా నువ్వు, అయినా ఒక తండ్రిగా ఓర్చుకున్నానురా. చాలాసార్లు నా బైబిల్ తీసి చదవాలని వెంటనే మూసేసావు కదరా. ఆ రోజు ఎంత బాధ కలిగిందో తెలుసా? కాసేపు చదివితే నిన్ను ఓదార్దాం అనుకున్నప్పుడు ఇలా తీసి మూసేసావు కదరా.
నువ్వు ప్రార్థన చేస్తావు, నాతో మాట్లాడతావని ఎంత ఆశపడ్డానురా. ఏదిరా ఏది? అలా మోకరించి ఏదో పాఠం అప్పజెప్పినట్టుగా వెళ్ళిపోతావు, కానీ ఏ రోజైనా మనస్ఫూర్తిగా నాతో మాట్లాడేవారా? బాధపడ్డానురా నాకు. నా సన్నిధికి వస్తావని ఎదురు చూస్తానురా నీ కొరకు ప్రతి ఆదివారం. ఏది? నా సన్నిధికి నువ్వు కనబడవురా, కనబడవు. అయినా ఓర్చుకున్నానురా. ఎన్ని బూతులు మాట్లాడేసావురా, ఎంత అశ్లీలత నీ మెదడులో ఉందిరా, ఎన్నిసార్లు తాగావురా, ఎన్నిసార్లు రా ఇదిగో తాగుబోతు మాటలతో నన్నే నిందించావు, దేవుడు ఎక్కడున్నాడు అని. ఎన్నిసార్లు రా ధనాపేక్షను కనపరిచావురా, ఎన్నిసార్లు నీలో స్వార్థం చూశానురా. బాధపడ్డానురా, కానీ ఓర్చుకున్నానురా, ఓర్చుకున్నాను నేను. నా దీర్ఘశాంతం ఇప్పుడైనా నీకు అర్థమవుతుందా? ఇప్పుడైనా ఇదిగో ఈ సభలకు నిన్ను తీసుకొని రావటానికి నేను ఎన్ని ప్రణాళికలు వేశానో తెలుసా? నువ్వేమో రానంటావు, కానీ నువ్వు వస్తే బాగుండని నాకు అనిపిస్తుంది. ఎవరినో నీ ఇంటికి పంపాలి, ఎక్కడో వాల్ పోస్టర్ నీ కళ్ళల్లో పడాలి, ఎవరో నీకు ఫోన్ చేయాలి, ఇదిగో నేను తీసుకెళ్తాను రాని వాళ్ళ చేత నీకు ఫోన్ చేయించి నేనేరా నిన్ను ఇక్కడ తీసుకొచ్చి కూర్చోబెట్టింది నేనే. అర్థమవుతుందా? నువ్వు తిన్న ఆహార పదార్థాలు హోటల్లో నువ్వు తింటున్నావు కదా, ఇదిగో ఎక్కడ అనారోగ్యం వస్తుందేమో అని కాపాడింది నేనేరా. నువ్వు తిన్నా అమ్మో నీకేం కాకూడదు, ఒకవేళ నీకు అనారోగ్యం వస్తే నాకే దూరం అయిపోతావని నేనేరా కాపాడింది. నువ్వు తాగుతున్న నీళ్ళ వెనక, నువ్వు పీలుస్తున్న గాలి వెనక, నువ్వు తింటున్న తిండి వెనక, నువ్వు వేస్తున్న అడుగుల వెనక, నువ్వు నిద్రపోతున్నప్పుడు, లేస్తున్నప్పుడు, నువ్వు మాట్లాడుతున్నప్పుడు, నువ్వు మారాలి మారాలని నీ చుట్టే తిరిగానురా నేను, నీ చుట్టే తిరిగానురా. అర్థమవుతుందా నా ప్రేమ? నా ప్రేమ నీకు అర్థమవుతుందని ఈ రాత్రి నిన్ను అడుగుతున్నాడు ఆయన. దీర్ఘశాంతం నీకు అర్థమైతే వద్దు ప్రేమన వారలారా, బాధపడుతున్న ఆయనను సంతోషపరుద్దాం, బాధపడుతున్న ఆయనకి ఇంకా బాధను కలిగించొద్దు ప్రేమన వారలారా. నీ కొడుకు ఏడిస్తేనే మరలా ఎత్తుకుని వాడిని ఓదారుస్తుంటావు కదా, ఇదిగో నీ తండ్రి కూడా అలానే ఉన్నాడు ఈరోజు నీ మార్పు కొరకు. ప్రేమన దేవుని పిల్లలారా, అర్థమవుతుందా అని అడుగుతున్నాడు ఆయన. ఇదిగో వాతావరణాన్ని అనుకూలపరిచాను రా, ఇదిగో వర్షాలు పడాలిరా, ఈ 3 రోజులు వర్షాలు పడాలి, కానీ మేఘాలలో బంధించాను రా. ఎందుకు? నువ్వొచ్చి కూర్చొని వింటావని, నువ్వు మారుతావని. అబ్బా, ఆకాశ మేఘాలనే బంధించావా నాయన నా కోసం? నా చిన్న జీవితంలో కోటాను కోట్ల సంవత్సరాలు నేను కాలిపోకూడదని నా కోసం ఎంత ప్రేమ అయ్యా నీకు.
అర్థమవుతుందా ఈ రాత్రి? ఏమంటే మనం రావాలనుకున్న పరలోకాన్ని ఇదిగో కళ్ళ ముందు పెట్టాడు. మనం వెళ్ళకూడదన్న నరకాన్ని ఎక్కడ పెట్టాడండి? కళ్ళకు కనిపించేటట్టుగా పెట్టాడా? పెట్టలేదు ప్రేమన్న వర్లారా. నరకం ఎక్కడుంది అంటే అర్థం చేసుకోవాలి. పరలోకం ఎక్కడుందంటే కనులెత్తి చూస్తే చాలు ప్రేమన్న వారలారా. ఒరే, ప్రతిరోజు ఇదిగో నీ కన్నులెత్తే కనబడే నన్ను ప్రతిరోజు ఈ పరలోకానికి రావాలని నువ్వు చూడగానే ఆశ కలిగించాలని నీ కళ్ళ ముందే పెట్టాను రా. నీ కన్నులెత్తితే చాలు, నువ్వు వెళ్ళకూడదన్న నరకాన్ని నీ కంటికి కనబడకుండా పడేశాను రా. అర్థమవుతుందా నా ప్రేమ అంటున్నాడు. ఆలోచించు. ఒక తల్లి పిల్లలకు కావలసినవన్నీ అందేటట్టుగా పెడుతుంది. చాకులు ఇవన్నీ ఎక్కడ పెడుతుందండి? అందకుండా పెడుతుంది. నరకం నీకు కనబడకుండా పెట్టాడంటే ఇప్పటికైనా అర్థమవుతుంది ఆయన ప్రేమ. నువ్వు రావాలన్న పరలోకాన్ని మాత్రం కళ్ళ ముందే పెట్టాడు. ఆ ఆకాశ గగనాన్ని చూస్తున్నప్పుడు నీకు నాకు కావలసిన ఆశ ఏంటో తెలుసా? అది చీల్చబడాలి. నా యేసు నా కొరకు రావాలి. నేను బ్రతికుంటే ఆయనతో వెళ్ళాలి, చనిపోతే తిరిగి నన్ను లేపి ఆయనతో పాటు తీసుకుని వెళతాడు. ఎంత నిరీక్షణ ఆయన కలిగి ఉన్నాడు, ఎంత దీర్ఘశాంతాన్ని కలిగి ఉన్నాడు.